చోరీ కేసులో నిందితుడిని పోలీసులు అరెస్టు చేసినట్లు డీసీపీ తెలిపారు. మెహదీపట్నం పీఎస్ పరిధిలోని విజయనగర్ కాలనీలో చంద్రకళ అనే మహిళ మెడలో ఈనెల ఒకటిన బంగారు గొలుసు చోరీ జరిగిందన్నారు. చోరీ చేసిన కేసులో నిందితుడిని మల్లేపల్లి వద్ద అదుపులోకి తీసుకున్నట్లు సౌత్ డీసీపీ చంద్రమోహన్ తెలిపారు. నిందితుడి వద్ద నుంచి పద్నాలుగు గ్రాముల బంగారు గొలుసును స్వాధీనం చేసుకున్నామన్నారు.
తర్వాత ఆమె వెళ్తా అంటే ఆ, ఆమె చేతిలో, ఆమె మెడలో ఉన్న బంగారు చైన్ని గట్టిగా లాగుతారు. అందులో భాగంగా ఆమె ఆల్రెడీ కింద పడుతుంది. కింద పడ్డా కానీ కూడా వదిలిపెట్టకుండా ఆ చైన్ లాగితే రెండు ముక్కలు అవుతుంది. సో మీరు చూస్తున్న ఈ ఫోర్టీన్ గ్రామ్స్ సంబంధించిన ఈ ముక్కను అతను తీసుకొని వెళ్తారు. ఒకడే ఈ అక్యూజ్డ్ బైక్ మీద వచ్చేసి బైక్ ఒక దగ్గర పెట్టేసి మళ్ళీ నడుచుకుంటూ వచ్చి ఆమెను ఫాలో అయ్యి ఆ తర్వాత ఆమె చైన్ తెంపేసి తీసుకెళ్లడం జరుగుతుంది. వెంటనే మనకు అదే రోజు పదకొండింటికి ఆ విక్టిమ్ మనకు మెహదీపట్నం పిఎస్కి వచ్చేసి కంప్లైంట్ చేస్తుంది. ఇమ్మీడియట్ క్రైమ్ టీము మన డిఐ బాలకృష్ణ ఆధ్వర్యంలో, ఏసీపీ గారి డైరెక్షన్లో, ఎస్హెచ్ఓ గారి డైరెక్షన్లో ఇమ్మీడియట్ రంగంలోకి దిగుతుంది. దిగేసి వెంటనే సీసీ ఫుటేజ్ అనాలిసిస్ చేసి ఒక కొలికి వస్తుంది. వచ్చిన తర్వాత మనకు విత్ ఇన్ ఏ డే ఇరవై నాలుగు గంటల లోపే ఆ, ఈ కేసు అనేది డిటెక్ట్ అవ్వడం జరిగింది. అంటే ఫస్ట్ బ్రేక్ త్రూ వస్తుంది మనకు, ఎక్కడెక్కడ వచ్చింది ఏందన్నది వచ్చిన తర్వాత తర్వాత మనం ఆ అక్యూజ్డ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి సెర్చ్ చేస్తే మనకు intact property fourteen grams gold chain దొరికింది. ఆ, ఇందులో పనిచేసిన యాక్చువల్లీ ఇతని మోటివ్ ఎందుకు ఇట్లా చేసిందంటే ఇది ఫస్ట్ అఫెన్స్. మా ఇంటరాగేషన్ లో తెలియంది ఏంటంటే ఇది మొదటి అఫెన్స్ అక్యూజ్డ్కి. ఇతను బెట్టింగ్లకు అలవాటు పడి అందులో యాక్చువల్లీ వీళ్ళ ఫాదర్ కూడా ఫారెన్ మేబీ రియాద్ అనుకుంటా, అందులో వర్క్ చేశారు. తర్వాత చనిపోతాడు. మంచిగానే పెంచారు. కాకపోతే ఇతను రీసెంట్గా ఈ ఐపీఎల్ క్రికెట్ బెట్టింగ్ తర్వాత మిగతా గేమింగ్ బెట్టింగ్ యాక్ట్లకు లోనై బ- డబ్బులు బాగా లాస్ అయిపోయి ఆ, ఏం తెలియని సిచ్యువేషన్లో ఈ స్నాచింగ్ అనేది చేస్తారు. ఇతనైతే ఫస్ట్ టైము మా ఎంక్వైరీలో ఇన్వెస్టిగేషన్లో తేలింది ఏంటంటే ఫస్ట్ టైం అఫెండరు అయినా కానీ కూడా మళ్ళీ మేము కస్టడీకి వేసుకొని ఇంకేమన్నా దానిలో చేసిన అన్న ఆ కోణంలో కూడా చూస్తాము. ఇందులో భాగంగా వర్క్ చేసినందుకు ఏసీపీ గారిని విజయ్ శ్రీనివాస్, తర్వాత S H O Mallesh, Balakrishna D I, D S I Srinivas Reddy, Ram Manohar probationer S I, అదేవిధంగా నజీబు, ఇతనికి ముప్పై సంవత్సరాలు, ల్యాబ్ టెక్నీషియన్ గా వర్క్ చేస్తాడు, private lab technician, Sarwar Nagar, Asif Nagar limits లో జిర్రా, అంటే ఇప్పుడు ప్రజెంట్ టప్పాచబుత్ర పిఎస్ లిమిట్స్ లో వస్తుంది, జిర్రాలో ఉంటారు. ఇంకొకటి ఏదో అడిగిన అతను ఇతని ఎమోను అదే చుట్టుపక్కల ఒకసారి రెక్కి చేసుకుంటారు, జనాలు ఎవరు బయట లేకుండా ఉన్నది. ఇప్పుడు కొన్ని కొన్ని దాంట్లో కొందరు వాకింగ్ చేస్తారు బయట, అదొకటి ఇదొకటి ఉంటది. అట్లా కాకుండా నేబర్స్ ను కూడా చూస్తున్నాడు, అక్కడ ఎవరు లేరు, అందరూ ఇండ్ల లోపల వాళ్ళ వాళ్ళ వర్క్ చేసుకుంటే ఒకరు ఎవరో ఒకరు వస్తే ఆ విక్టిమ్ ఐడెంటిఫై చేస్తారు. So on that fate day ఈ లేడీ చంద్రకళ అనే ఆమె బయటకు వచ్చింది. నేబర్స్ కూడా ఎవరు లేరు. సో ఇదే అదనుగా భావించి అతను చైన్ను తెంపుకొని వెళ్ళడం జరిగింది. ఈ ఇన్స్టాంట్ ఇది ఈయన మొత్తం అన్ని చూసుకుంటున్నాడు. లక్కీగా ఆ ప్లేస్ లో కనబడ్డది. కానీ ఆ ఏరియాలో మొదటి నుండి చేస్తున్నది అది ఇదైతే ఏం లేదు, జస్ట్ ఇన్స్టంట్ అట్లా పోతున్నాడు. ఏ ఛాన్స్ దొరికితే వేసేద్దామన్న అందులో భాగంగా మార్నింగ్ బయలుదేరిండు. జస్ట్ ఇమ్మీడియట్ అన్నట్టు ఇన్స్టాంట్ గానే ఇదైంది. ఆ, ఇందులో నెంబర్ ప్లేట్ లేని బైక్ ఒకటి ఆ, వాడడం జరిగింది. దానివల్ల కొంచెం డిలే అయింది. అదర్వైజ్ అది కూడా ఇంకా మనం ఇంకా ఎర్లీగా చేద్దాం. నెంబర్ ప్లేట్ లేకపోయినా మనకు సీసీ ఫుటేజ్లు ఉండడం వల్ల మనకు బాగా అదైంది. ఆ బైక్ రికవర్ చేస్తాం. ఒక బైక్ ఇన్వాల్వ్మెంట్ ఉంది ఇందులో, బైక్ వేసుకుని వచ్చింది వితౌట్ నెంబర్ ప్లేట్. దాన్ని కూడా మనము తొందరలో రికవర్ చేస్తాం.